గోదావరిఖని విట్టల్ నగర్ లో బుధవారం రజకులు మడేలేశ్వర స్వామి బోనాల ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ ఉత్సవానికి రజక సంఘం అధ్యక్షులు పైడిపల్లి తిరుపతి, మాజీ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్, ఎండి బాబుమియా ముఖ్య అతిథులుగా హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. తెలంగాణ పులి బిడ్డ మరో ఓ మల్లె పువ్వు మనసు, పేదల నవ్వులని పొలుసు, నీ గుణము బలము తెలుసు, గడప గడప నిన్నే కొలుసు. ఓ మల్లె పువ్వు మనసు, పేదల నవ్వులని పొలుసు, అన్నని అనుకుంటే అలుసు, కార్తది ఎదురున్నోనికి పులుసు.
గత కొన్ని సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ మడేలేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మా కుల దైవమైన మడేలేశ్వర స్వామి పరమశివునికి అతి ప్రియమైన శిష్యుడుగా గుర్తింపు పొందిన మా మడేలేశ్వర స్వామి ఉత్సవాలు ఆషాఢ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్తీలలో కానీ గ్రామాలలో కానీ ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దానికి తోడుగా మా విట్టనారు నివాసులు మమ్మల్ని పిలిచి ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా శ్రీ చుక్కల శ్రీనివాస్ గారు, బామయ్య గారు చాలామంది హాజరైనారు. దీనికి మా విట్టనారు రజకుల తరఫున బస్తీ పెద్ద మనుషులు ఉల్లేల లక్ష్మయ్య, కొల్పా శ్రీధర్, పూసాల సారయ్య వీళ్ళందరి అభిమానంతో మేము ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. దయచేసి ఇంకా మన ముందు ఇంకెన్నో సంవత్సరాలు మనం మడేలేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకోవాలని ఆశిస్తూ.
ఇంకా ఈ ఉత్సవంలో రజక సంఘ నాయకులు మామిడి సతీష్, వేతర కొండయ్య, బస్తీ పెద్దలు ఉల్లంగుల లక్ష్మయ్య, కుళిపాక శ్రీధర్, నస్పూర్ శంకర్, నస్పూరి శ్రీను, పూసాల సారయ్య, ఉల్లంగుల స్వామి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.